హాయ్ అండి అందరికీ, welcome to Ramya Creations. Today video వచ్చేసి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకు 1 ఇయర్ బేబీకి ఇలా లంగా జాకెట్ అయితే స్టిచ్ చేశానండి. మనకు ఇది బనారస్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను నేను లంగా వచ్చేసి, అండ్ బ్లౌజ్ కూడా అదే క్లాత్లో చిన్న చిన్న బూటీస్ వచ్చేసి తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇప్పుడు మనకు ట్రెండింగ్ అవుతుంది కూడా ఈ బనారస్ క్లాత్ అనేది. మనకు మీటర్స్ లాగా బయట అవైలబుల్గా దొరుకుతుంది. దాన్ని తీసుకొని నేను ఇలా ఎల్లో కలర్లో కాంట్రాస్ట్లో మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. నేను ఎల్లో కలర్ అయితే బ్లౌజ్ తీసుకున్నాను. ఇప్పుడైతే లంగా స్టిచ్చింగ్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ చెప్తున్నానండి. మనకు లంగాలో ఉన్న బాడీ పార్ట్ అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు జాకెట్ కాదండి, మనకు బాడీ లంగా కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి మనకు లెంత్ వచ్చేసి చాలా తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ కంటే తక్కువ తీసుకోవాలి కాబట్టి నేను ఒక 8 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇది 1 ఇయర్ బేబీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనము ఇంకా మనం పట్టీలు గిట్ల పెట్టేసుకుంటే ఇంకా 2 ఇయర్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను 4 ఇంచెస్ అండ్ షోల్డర్ నెక్ కలిపి అండ్ ఆర్మ్ హోల్ కూడా 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి. తర్వాత మన నెక్ కోసం అయితే ఇక్కడ నేను 2.5 3 వరకు మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్లౌజ్ కంటే ఎక్కువగా ఉండాలి నెక్, ఎందుకంటే ఇది బాడీ పార్ట్ కాబట్టి మనకు బ్లౌజ్ కంటే ఎక్కువ మీరు 3.5 తీసుకున్నా సరిపోతుంది. చిన్న పాప కాబట్టి 3.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను విడ్త్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 5 + 2 ఇంచెస్ 7, 7.5 ఇంచెస్ వరకు తీసుకున్నానండి. మనకు ఇది లూజుగానే ఉండాలి, బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండాలి. ఇది బాడీ పార్ట్ కాబట్టి మనం రఫ్గా ఈజీగా ఎలాంటి మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ లేకున్నా కొంచెం ఫ్రీగా అయినా సరే తీసుకోవచ్చండి. ఇలా 4 inches arm hole, 4 inches shoulder కలిపి తీసుకొని ఇలా నెక్ లెంత్ వచ్చేసి 3.5 వరకు తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ బ్యాక్ వచ్చేసి నేను ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకుంటాను. ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికి ఎలాంటి నెక్ పీసులు కానీ ఆర్మ్ హోల్ దగ్గర కానీ జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఇక్కడ బ్యాక్ కూడా నేను తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ అండి, సింపుల్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ రౌండ్ తీసేసుకొని ఇక్కడ మనము మధ్యలో కట్ చేసుకొని ఉక్సు కాజా పట్టి తీసేసుకోవాలి. ఈజీగా సింపుల్గా ఇదే విధంగా మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఫస్ట్ టైం అయితే చూస్తుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతున్నాయండి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఇప్పటి నుంచి తొందరగా చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పుడు మనకు లంగా కోసం లైనింగ్ తీసుకుంటున్నానండి. మనకు చిన్న పిల్లలు కాబట్టి కాటన్ ఫ్యాబ్రికే తీసుకోవాలి. ఇక్కడ లెంత్ చూసుకుంటున్నాను. లెంత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉన్నా తీసుకోండి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వాష్ చేసుకున్నాక మనకు షింక్ అవుతే కూడా పట్టి విప్పేసుకోవచ్చు. ఇక్కడ నేను 16 ఇంచెస్ వరకు తీసుకుంటున్నానండి. మనకు మీటర్ లైనింగ్ తీసుకొని ఇలా ఆ ఫోల్డింగ్ తీసుకొని మనకు ఎంత ఉంటుందో అది చూసుకొని, ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉంటే కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎక్కువగా ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ క్లాత్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగ సెంటర్లోకి మనము కట్ చేసుకోవాలండి. నేనైతే ఇది మీటర్న్నర వరకు తీసుకున్నాను. మనకు బాడీ పార్ట్కు అండ్ లైనింగ్కి అయితే ఇది సరిపోతుంది. ఇలాగ మిడిల్లో కట్ చేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈజీగా అండి, మనకు చాలా ఈజీగా అయిపోతుంది. పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ మెజర్మెంట్స్ తోటి మీరు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నానండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నేను ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకు 2 సైడ్స్ బార్డర్స్ సేమ్ ఉన్నాయి కనుక చూసుకోవాలండి. మనకు ఫ్యాబ్రిక్ తీసుకునేటప్పుడే రెండు వైపులా మనకు సేమ్ ఈక్వల్ బార్డర్లు ఉంటే ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఒకవైపు పెద్దగా ఒకవైపు చిన్నగా ఉంటే మనం ఇలా చేసుకోలేము. అందుకే మనకు చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ లెంత్ సరిపోదు కాబట్టి ఇది పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి హాఫ్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఈజీగా సరిపోతుంది. మనకి ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉంటే అది పట్టీలాగా లోపలికి మనకు బార్డర్ లోపలికి ఇన్విజిబుల్గా మనకు పట్టీ అనేది పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నాకు లెంత్ వచ్చేసి మనకు 18 ఇంచెస్ వరకు, 17 ఇంచెస్ అండి యాక్చువల్గా స్టిచ్చింగ్ తోటి 18 ఇంచెస్ వరకు తీసుకోవాలి. 18కు మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ అనేది మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు సరిపోతుందా లేదా అనేది ఉన్నది మనం మెజర్మెంట్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకు ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందండి. వన్ లేయర్ కాకుండా ఒకేసారి తొందరగా అయిపోతుంది. ఇలా అయితే మనకు మెజర్మెంట్స్ తోటి మార్కింగ్ చేసుకొని 18, 18.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి స్టిచ్చింగ్తో కలిపి. యాక్చువల్ లెంత్ అయితే 17 ఇంచెస్. ఓకే, మనకు బాడీ పార్ట్ 8 ఇంచెస్ తీసుకుంటే 7 వచ్చేస్తుంది, ఇక్కడ 17 వచ్చేస్తుంది. ఓకే, ఇలా కట్ చేసుకొని మనకు మిగిలిన ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే మరీ 17 అంటే ఇక దీంట్లోనే నేను ఈ 17 ఇంచెస్లోనే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా అనేది మనకు వేరే డిజైన్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. యాక్చువల్ లెంత్ అంటే మనకు 15, 13 అయితే సరిపోతుంది. చిన్న పిల్లలు కాబట్టి, 6 మంత్స్ బేబీస్ కాబట్టి ఇక్కడ మీరు 18, 20 కూడా తీసుకోవచ్చు, ఫోల్డింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇదైతే 6 మంత్స్ ప్రజెంట్ వరకు కాబట్టి అన్న ప్రసరణ కోసం స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది 1 ఇయర్ వరకు మనకు సరిపోతుంది. ఇలా మనకు బాడీ పార్టు మెయిన్ క్లాత్ పెట్టేసుకొని కూడా మొత్తం పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలండి. ఇలా చూసుకున్న తర్వాత నేను ఇక్కడ బాడీ పార్ట్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈజీగా అండి, చాలా మనకు నెక్ పీసులు కూడా ఎలాంటివి కూడా జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. మనకు 1.5 ఇంచ్ ఉండేలాగా ఉక్సు పట్టి తీసుకోవాలి, 3 ఇంచెస్ ఉండేలాగా కాజా పట్టి తీసుకోవాలి. దీనికి మనకు ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేయకుండా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి, మామూలుగా రఫ్గా కుట్టేసుకోవచ్చు అండి. కొంచెం చాలా పొద్దుగా ఉంటే మాత్రం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక half inch 1 inch. Chest loose waist loose అనేది సపరేట్గా ఏం తీసుకోము మనము, ఎంత ఈక్వల్గానే ఉంటుంది దాదాపుగా. అందుకే చెస్ట్ వేస్ట్ అనేది సేమ్ తీసుకోవాలి. ఇలా తీసుకొని మనకు బాడీ అనేది ఖచ్చితంగా మీరు కాటన్ ఫ్యాబ్రికే యూజ్ చేయండి. ఇలా నేను ఎక్కడ కూడా స్కిప్ చేస్తలేను. ఇది కామన్ పాయింట్స్ అండి. కాజా పట్టి ఉక్సు పట్టి ఎలా వేసుకోవాలనేది ఒకవేళ మీరు బిగినర్స్ అయితే ఈ వీడియో చూస్తుంటే ఈజీగా ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నాను, చూసుకోండి. మనకు ఈ కాజా పట్టికి మాత్రం ఇలా డబల్ తీసుకోండి. డబల్ 3 ఇంచెస్ లైనింగ్ తీసుకొని ఇలా డబల్గా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. మనకు ఎందుకంటే ఇలా చివర్లో మనకు ఫోల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా డబల్ లేయర్ లాగా వేసుకొని స్టిచ్చింగ్ చేసుకొని మధ్యలో కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి స్టిఫ్గా ఉండడానికి కోసం. చూడండి, ఇప్పుడు కాజా పట్టి అండ్ ఉక్స్ పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రెండింటిని అయితే మనం మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. సేమ్ లాంగ్ ఫ్రాక్ మోడలేనండి. లాంగ్ ఫ్రాక్ కూడా ఇదే విధంగా వేసుకుంటాం మనం. జిప్ అయినా వేసుకోవచ్చు, ఉక్స్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే మనము నెక్స్ అనేది వేస్తాము. ఇక్కడైతే నెక్కు ఆర్మ్ హోల్ దగ్గర మనము చంక రౌండ్ చుట్టూ ఫోల్డింగ్ చేసుకుంటాము. ఈ విధంగా ఒక 1 ఇంచ్ ఉండేలాగా మనం రెండింటిని కలుపుకొని ఒకదాని మీదుగా పెట్టేసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఈ బ్యాక్ పార్ట్ని కలిపి షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకోవాలి.
డబల్ స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. స్పెషల్లీ ఇది బిగినర్స్ కోసం నేనైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఏ ఒక్క వీడియో అయినా స్కిప్ చేసినా మెయిన్ కొన్ని థింగ్స్ ఉంటాయి, మెయిన్ పాయింట్స్ మిస్ అవుతారు. అవి మిస్ కాకుండా చూడాలంటే పూర్తిగా వీడియో అయితే చూడండి. అలాగే లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది, ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. ఈ విధంగా మనం ఆర్మ్ హోల్స్ దగ్గర డబల్ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ వేసుకుంటే మనకు పోగులు అనేది వచ్చేస్తాయండి. మనకు పైపింగ్ వేసుకున్నప్పుడు ఎలా ఫోల్డింగ్ చేసుకుంటామో అలాగే డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఇలా సన్నగా వచ్చేలాగా, పెద్దగా కాకుండా చాలా సన్నగా వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ బ్యాక్ మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాము కాబట్టి మనము ఫ్రంట్ నుంచి మొదలు పెడితే బ్యాక్ వరకు ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నెక్ కూడా అలా అదే విధంగా వేసుకోవచ్చండి. మనకు ఇక్కడ మనం ఈ బాడీ పార్ట్ దగ్గర కూడా పట్టీలు పెట్టేసుకోవచ్చు. షోల్డర్స్ దగ్గర ఇంకొంచెం ఎక్కువ కలుపుకొని మామూలుగా జాయింట్ కాకుండా మనం ఒక పావించు మందంలో జాయింట్ చేసుకుంటాము. అలా కాకుండా ఇంకొక 1 ఇంచు మందంలో కూడా జాయింట్ చేసుకుంటే కూడా మనకు పెద్దగా అయిన తర్వాత కూడా విప్పుకోవచ్చు. ఈ విధంగా అనేది మనము మొత్తం చుట్టూరా ఇటు సైడ్ అటు సైడు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి వాష్ చేస్తే ఈజీగా షింక్ అవుతుంది. అందుకే మనము షింక్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఫస్ట్ మనకు బేబీ కుట్ట రఫ్గా ఉండొద్దు అని అంటే and lining and body part మనం వాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే సన్నగా మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది కూడా రివర్స్ అండ్ మంచి మళ్ళా అని చూసుకొని మనకి ఇలా ఫోల్డింగ్ చేసింది రివర్స్లో మనం ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మంచి మళ్ళీ ఈ ఫోల్డింగ్ అనేది మనకు కనిపించొద్దండి. చూడండి, నేనైతే రివర్స్లో పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. మనకైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాము. అలాగే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలుపుకొని మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడైతే చూడండి నేను ఎలా పట్టీ వేస్తున్నాను, ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది. ఇక్కడ లెంత్ చూసుకొని మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నదాన్ని మనము ఇక్కడ నేను 18.5 ఇంచెస్ తీసుకున్నాను లెంత్.
అయితే మనకు ఒక 2 ఇంచెస్ వరకు మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎక్కడ మనము బార్డర్ దగ్గర, కింద బార్డర్ దగ్గర ఇలా నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. దీన్ని ఇన్విజిబుల్ జిప్పు లాగా ఇన్విజిబుల్ పట్టీ అంటారు. ఇలా వేసుకుంటే మనం పట్టీ వేసినట్టు కూడా కనిపించదండి. మామూలుగా అయితే మధ్యలో అలా వేస్తారు బయటికి కనిపించేలాగా. అలా కాకుండా ఒక 2 ఇంచెస్ మందంలో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని మనం పట్టేసుకొని మనకు కరెక్ట్ మెజర్మెంట్ సరిపోయిందా లేదా అనేది ఇలా టేప్ తోటి పెట్టుకొని చూసుకొని ఈ విధంగా కరెక్ట్ బార్డర్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా పట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకు ఎక్కడ ముడతలు రాకుండా ఇలా లాగి పట్టొద్దండి. ఇలా లాగి పట్టి మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే బార్డర్ అనేది ఇట్లా మనకు ఎక్స్ట్రా వచ్చేస్తుంది, చివర్లు సమానం రావు. అందుకని ఈజీగా మీరు బిగినర్స్ అయితే ఇలా రఫ్గా ఇలా వేసుకొని రాకుంటే ఫస్ట్ ఒక మార్జిన్ లాగా స్కేల్ తోటి సన్నగా లైన్ అయితే వేసుకోండి. వేసుకొని ఆ లైన్ మీద వచ్చేట్లాగా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఈక్వల్ వస్తుందండి. ఒకవేళ ఇలా కుడుతున్నప్పుడు మనకు ఏంటంటే తెలియదు, ఒక దగ్గర ఎక్కువగా తీసుకుంటాము, ఒక దగ్గర తక్కువగా తీసుకుంటాము. ఈ విధంగా తీసుకోకుండా మనము జాగ్రత్తగా రివర్స్లో చూసుకుంటూ మనమైతే మొత్తం పట్టి వేసుకోవాలి. అలాగే లైనింగ్ కూడా నేను ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను చివర్లో. మనకు కావాల్సినప్పుడు ఇవి ఈజీగా ఇప్పేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టేసుకోవాలండి. మీరు బిగినర్స్ కాబట్టి సపరేట్గా lining separate and main fabric separate frills పెట్టేసుకోవాలి. మనకు బాడీ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం మెజర్ చేసుకొని ఈ ఫ్రిల్స్ కూడా అంతవరకు వచ్చేలాగా చిన్న చిన్న కుర్చీలు పెట్టేసుకోవాలండి. మనకు లైనింగ్ కాబట్టి కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా కూడా అంత ఉండదు, కాకపోతే సమానంగా వచ్చేలాగా చూసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ప్రతి ఫ్రిల్ అయితే ఈక్వల్గా ఉండాలి, ఎందుకంటే మనకు బయటికి అవుపిస్తుంది కాబట్టి. అందుకని ఇక చూడండి, ఇక్కడ నేను విడత అయితే ఒక 15 ఇంచెస్ వరకు తీసుకున్నాను. మనకు ఇటు సైడు ఒక 2 ఇంచెస్, అటు సైడ్ ఒక 2 ఇంచెస్ ఖర్చు పోతుంది కాబట్టి మనకు ఇక్కడ రెండు వైపులా మీరు జాయింట్ చేసేలాగానే తీసుకోండి. ఎందుకంటే మనకు బేబీ పెద్దగా అయినప్పుడు లావ్ అయినప్పుడు విప్పేసుకుంటే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. వన్ సైడ్ జాయింట్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది చూడడానికి, కానీ మనకు ఏంటంటే ఒకే సైడ్ విప్పుతూ ఉంటాము, ఒక సైడు చంక దగ్గర టైట్ ఉంటుంది, ఇంకొక దగ్గర లూజ్ అవుతుంది. వన్ సైడ్ జాయింట్ పెట్టేసుకుంటే, ఇలా టూ సైడ్స్ జాయింట్ పెట్టేసుకుంటే మనకు రెండు వైపులా కుట్లు అనేది విప్పదీస్తాం కాబట్టి మనకు ఈక్వల్గా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. అలాగే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనము చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. చిన్న పాప కాబట్టి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ఇలా ఈ విధంగా ఈజీగా పెట్టేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద పట్టి ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసిన తర్వాతే మనము ఈ కుర్చీలు అయితే పెట్టుకోవాలండి. ఈ కుర్చీలు పెట్టుకున్నాక మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా రాదు. బార్డర్ లేని ఫ్యాబ్రిక్ అయితే మనకు చివర్లోనే ఎంత ఎక్కువగా ఉంటే అంత ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బార్డర్ ఉంది కాబట్టి బార్డర్ కింద పట్టి పెట్టాము. పైన ఈ విధంగా చిన్న చిన్నగా మనము మెజర్ చేసుకోవాలి. మనకు యాక్చువల్ లెంత్ వస్తుందా లేదా అనేది చూసుకుంటూ మనం చిన్న చిన్న కుర్చీస్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అండ్ ఫ్రంట్ పార్ట్ని రెండింటిని ఇలా 15 ఇంచెస్ వచ్చేలాగా నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. అలాగే లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా రెండు కలుపుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈజీగా ఉంటుందండి, ఒక కన్ఫ్యూజ్ కాకుండా మనకు రెండు కలిపి చేసుకుంటే నీట్గా రాదు ఫినిషింగు. అలా కాకుండా మనకు దేని దానికి ఫ్రిల్స్ పెట్టేసుకొని జాయింట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం ఇలాగే బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు కలుపుకొని, అలాగే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కూడా మనం బాడీ పార్ట్ జాయింట్ చేసే దగ్గర సపరేట్గా జాయింట్ చేస్తాము. చూడండి, మనకు బాడీ పార్ట్కి సరిపోతుందా లేదా అనేది ఒకసారి మెజర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రెండు మంచి మరలా ఉండేలాగా చూసుకోవాలి. అంటే బాడీ పార్ట్ మంచి మరలా అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి మరలా ఇలా ఒకదానిపై ఒకటి ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ అవుతారండి బిగినర్స్, ఒక్కొక్కసారి రివర్స్లో పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటారు. కాదండి, చూడండి ఇక్కడ నేను కింద పెట్టేసింది మెయిన్ ఫ్యాబ్రికే, పైన కూడా రివర్స్లో అంటే మనకు పై వైపున రివర్స్ ఉండేలాగా చూసుకొని కింది వైపులా మంచి మరలా చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే మనకు కన్ఫ్యూజ్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగే చూసుకోండి. మనకు మరీ చివర కుట్టు వేస్తే మనకు పికిలిపోతుందండి క్లాత్ అనేది లాగినప్పుడు, అటు ఇటు మనం గుంజినప్పుడు, వాష్ చేసినప్పుడు. అందుకే మినిమం టు మినిమం ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చివర్లో మాత్రం జాయింట్ చేసుకోవద్దు, ఖచ్చితంగా పికిలిపోతుందండి. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా చివర్లో ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా జాయింట్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా ఇలా వస్తుంది. దీనికి కూడా మనకు డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక స్టిచ్ వేస్తే మనకు ఈజీగా విడిపోతుంది, అందుకే డబల్ స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ కలిపి రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చూసుకొని ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ సపరేట్గా జాయిన్ చేసుకొని మనం సైడ్ జాయింట్లు వేసుకుంటే మనకి ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా మనం కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనము ఎవరింట్లో వాళ్ళు ఎవరి పిల్లలకు వాళ్ళు ఈజీగా, పెద్ద వాళ్ళకైనా చిన్న పిల్లల వాళ్ళకైనా ఇదేనండి. మనకు long frock same long frock model లాగే ఈ బాడీ లంగా కూడా ఉంటుంది. కాకపోతే మనం ఇది కరెక్ట్ మెజర్మెంట్ లేకున్నా కొంచెం లూజ్గా తీసుకోవాలి, ఎందుకంటే లోపడంగా లంగా బాడీ వస్తుంది కాబట్టి టైట్గా ఉండకుండా కొంచెం లూజ్గా తీసుకోవాలి. అదే లాంగ్ ఫ్రాక్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. కొంచెం అటు ఇటుగా చిన్నపిల్లలు కాబట్టి బొద్దుగా ఉంటారు కాబట్టి నేను విడత అయితే కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా వస్తుంది. మనకు రివర్స్లో తీసుకొని ఒక 1.5 ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలా రెండింటిని సమానంగా పట్టుకోవాలండి. పట్టుకొని మనం చెక్ చేసుకోవాలి మనకు ఎంతవరకు లూజ్ కావాలి ఏంటి అనేది. ఇలా టేప్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా వేస్ట్ దగ్గర చెస్ట్ దగ్గర మనం ఇలాగే చేసుకొని, బిగినర్స్ అయితే మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ఇలా రెండు జాయింట్స్ అనేది సమానంగా ఈక్వల్గా వస్తున్నాయా లేదా అని చూసుకుంటూ జాగ్రత్తగా ఇలా మనము ఆర్మ్ హోల్ నుండి కింది వైపుకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకు నడుము వేస్ట్ దగ్గర వరకు కొంచెం కింది పాటు వరకు రెండింటిని కలుపుకొని జాయింట్ చేసుకొని తర్వాత ఇక్కడక్కడ రఫ్ చేసుకొని లైనింగ్ లోపల కనుక్కొని మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు రెండు వైపులా ఒకేసారి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకోవద్దండి. మనకు హాఫ్ వరకు వీడియోలో నేను ఎంతవరకు అయితే రెండు కలిపి స్టిచ్ చేసుకున్నానో అంతవరకు చేసుకొని మిగతా భాగం ఇలా సపరేట్గా అనుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పోగులు అనేది విడిపోతుంది కాబట్టి మనము మళ్ళీ ఒక డబల్ స్టిచ్ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. తర్వాత మళ్ళీ పైనుంచి ఈ విధంగా మళ్ళీ ఇంకొక దాని పక్క ఒక పావు ఇంచు ఉండేలాగా మనము స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఎంతవరకు అయితే చేసుకొని రఫ్ చేసుకున్నామో అంతవరకు స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలి వైపు కనేసి ఈ లైనింగ్ని సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. అంటే అర్థమైంది కదా మీకు. ఈ రెండు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకోవాలి, తర్వాత ఈ లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ని కూడా ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి ఫినిషింగు. ఈ విధంగా మనకు ఒక 2-3 స్టిచెస్ అయితే వేసుకోవాలండి. మనకు విప్పుకుంటా కూడా మనకు సరిపోయేటట్టుగా 3 స్టిచెస్ అయితే వేసుకోవాలి. 2 సైడ్స్ ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. అంతే అండి, మనకు కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఈ వీడియో లెంత్ అవుతుంది, ఇప్పటికే 20 మినిట్స్ అయిపోయింది. నేను నా నెక్స్ట్ వీడియోలో బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు ఈ వీడియో చూస్తే మరి ఆ నెక్స్ట్ వీడియో చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా లంగా జాకెట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారు. చూడండి మనకి ఎంత బాగా ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ కూడా నేను నా నెక్స్ట్ వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.